Welcome to CMD news. నా పేరు దివ్య. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు కావలి రైతు బజార్ సెంటర్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. అయితే పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా పేదల కోసం అనునిత్యం శ్రమించినటువంటి వంగవీటి మోహనరంగా గారి విగ్రహ ఆవిష్కరణ అయితే కాంస్య విగ్రహ ఆవిష్కరణకి ఇక్కడ ముమ్మరంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే ఈ కాంస్య విగ్రహ ఏర్పాట్లు మొదలుపెట్టినప్పటి నుంచి కూడా మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అనునిత్యం ఇక్కడికి విచ్చేసి ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడైతే ప్రజెంట్ మనమైతే ఇక్కడే ఉన్నాం. రేపు ఏర్పాట్లు, రేపటి కోసం ఈ రోజు ముమ్మరంగా ఏర్పాట్లు అన్ని చేస్తున్నారు. ఇక్కడ భారీగా ఫ్లెక్సీలు అన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే రేపు మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కొంతమంది మంత్రులను కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే భారీ నీటి పారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు, అలాగే పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ కూడా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు ఇద్దరు కూడా ఖచ్చితంగా వస్తామని చెప్పడం జరిగింది. మరి ఇదే నేపథ్యంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే కాపు నేతలు కొంతమంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు అందరూ కూడా వెళ్ళి వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు వంగవీటి రాధాకృష్ణ గారిని కూడా ప్రత్యేకంగా రమ్మని ఆహ్వానించడం జరిగింది. ఈ మేరకు వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు కూడా వస్తానని చెప్పడం జరిగింది. దానికోసం ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు అన్ని చేస్తున్నారు. రేపు దాదాపు చాలా మంది నాయకులు కూడా ఇక్కడికి విచ్చేయనున్నారు. అయితే ఎంతో మంది కావల్లో శ్రమించి ఎంతో మంది వాళ్ళ వంతుగా కృషి చేసినప్పటికీ మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉన్నారు. ప్రజల సమస్యలు తెలుసుకోవడమే కాదు, కావలికి ఉపయోగపడేలా కావలికి సేవ అందించిన నాయకుడిని ప్రజలు మర్చిపోకూడదు. ఎవరైతే కావలికి సేవ చేశారో, కావలి ప్రజలకు ఉపయోగపడేలా కార్యక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా కావలి ప్రజలు మర్చిపోకూడదనే ఉద్దేశంతో ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉండి పేదల కోసం అనునిత్యం శ్రమిస్తూ నిరాహార దీక్షలో తను అసువులు బాసడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కావలి ప్రజలకు ఉపయోగపడిన మహోన్నత వ్యక్తి అంటూ కూడా ఈరోజు ఆ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు తన వంతు కృషి చేసి నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ మూకుమ్మటిగా ఏర్పాటు చేసి ఇక్కడ విగ్రహ ఆవిష్కరణ పనులలో నిమగ్నం చేశారు. అలాగే దీనికి ఎవరెవరు కావాలి అందరినీ పిలవడానికైతే తానే స్వయంగా వెళ్ళి కొంతమంది మంత్రుల్ని అలాగే వాళ్ళ తనయుని కూడా పిలవడం జరిగింది. వంగవీటి మోహన రంగాన్ని స్మరించుకుంటూ అందరూ కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి రావాలని కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కావలి ప్రజలందరికీ కూడా ఆహ్వానం ఇవ్వడం జరిగింది. ఎవరైతే ప్రజలు ఉన్నారో కావలి నియోజకవర్గ ప్రజలు వంగవీటి మోహన్ రంగా అభిమానులు ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా కోరారు. మరి ఇప్పటికీ దాదాపు కొద్ది రోజుల నుంచి అవుతున్నాయి. ఇప్పటికి ఇంకా పేర్లు అన్ని కూడా వేయాల్సి ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ మనతోటి కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అంటే రేపు ఏ టైంకి ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు, అదే ఏ టైంకి పూర్తవుతుంది, దాదాపు ఏమేమి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది వరకు కూడా రానున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు మనతోటి ఈ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించిన కొన్ని విషయాలు చెప్పడానికి మనతోటి కొంతమంది నాయకులు ఉన్నారు. అలాగే వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం మనం.
సార్ చెప్పండి సార్, రేపు విగ్రహ ఆవిష్కరణకి ఏమేమి ఏర్పాట్లు చేశారు, అలాగే ఎవరెవరు రేపు ప్రత్యేక ముఖ్య అతిథులుగా ఇక్కడికి విచ్చేయనున్నారు కావలికి?
ప్రజానాయకుడు, ప్రజల మనిషి, జీవితాంతం కూడా ప్రజల కోసం బతికినటువంటి కీర్తిశేషులు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం కావల్లో కుల మతాలకు అతీతంగా ఒక పండగ వాతావరణం మధ్య జరగబోతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా జలవనరుల శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా విజయవాడ మాజీ శాసనసభ్యులు రంగా గారి తనయుడు రాధాకృష్ణ గారు, అదేవిధంగా మా ప్రియతమ నేత, మాకు అన్ని విధాలా కూడా తోడ్పాటుగా ఈ విగ్రహావిష్కరణ కానీ మిగతా విషయాలు ప్రతి దానిలో కూడా మాకు తోడ్పాటుగా ఉన్నటువంటి వ్యక్తి మా ప్రియతమ నేత కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, నలుగురు కూడా అతిథులుగా, విశిష్ట అతిథులుగా ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు.
సార్, రేపు ఏ టైం నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది?
కార్యక్రమం వచ్చి మధ్యాహ్నం 4 గంటలకి స్టార్ట్ అవుద్ది. 4 నుంచి 7, 7:30 ప్రాంతంలో విగ్రహావిష్కరణ, ఆ ఆవిష్కరణతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, కేరళ వాయిద్యం కానీ, మంగళ వాయిద్యం కానీ, తప్పెట్టు కార్యక్రమం కానీ, ఇట్లా తారాజువ్వల మధ్య అత్యంత అంగరంగ వైభవంగా వారి విగ్రహావిష్కరణ జరుగుద్ది. విగ్రహావిష్కరణ అనంతరం వచ్చిన వారికి ఒక మంచి ఇందు కూడా ఏర్పాటు చేసాం. రంగా గారి అభిమానులందరికీ కూడా ఆ కార్యక్రమాలు ఆ విధంగా ఏర్పాటు చేసాం.
సార్, అలాగే కావల్లో చూస్తే మనకి ఎన్నో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతున్నాయి. మరి ఇందులో భాగంగానే కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఎవరనుకున్నారు ముందుగా? దీనికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేయడం పట్ల మీరు అందరూ ఏమనుకుంటున్నారు?
ముఖ్యంగా రంగా గారు 1988 మన మధ్య నుంచి దూరం అయితే ఇప్పటికీ వారు దూరం అయ్యి ఒక 4 దశాబ్దాలు అవుతుంది. చాలామంది మా పెద్దలు కూడా అప్పుడు విగ్రహం పెట్టడానికి చాలా ప్రయత్నం చేసిన మాట వాస్తవం. ఆ కళ ఇప్పుడున్న యువతతో మేమందరం కూడా ఏర్పడి ఆ కళను నెరవేర్చబోతున్నాం అందరి సహకారంతో.
సార్, అలాగే కావలిలో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ 1 ఇయర్లోనే అనతి కాలంలోనే చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అనునిత్యం ప్రజల్లో ఉంటూ అన్ని సమస్యలు తెలుసుకుంటున్నారు, అలాగే సమస్యలు తీరుస్తున్నారు కూడా. దీన్ని కావలి ప్రజలు ఎలా చూడొచ్చు అంటారు?
బ్రహ్మాండంగా ఉంది. గత పాలన చూశారు, ఇప్పుడు సంవత్సరంలోనే వారి సుపరిపాలన చూశారు. దానిలో భాగంగానే ప్రతి కులాలని, మతాలని, ప్రాంతాలకు అతీతంగా అందరినీ గౌరవించడం, ఈరోజు రంగా గారి విగ్రహ ఏర్పాటు మరియు రేపు ఆవిష్కరణలో కూడా వారి సొంత కార్యక్రమంగా భావించి మా అందరికీ సలహా సూచన ఇచ్చి ఈ కార్యక్రమం నడిపించే దానిలోనే వారి నాయకత్వం అందరికీ అర్థమవుతా ఉంది.
సార్, అలాగే తానే స్వయంగా వెళ్ళి ఈ నీటి వనరుల శాఖ మంత్రిని అలాగే పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి వాళ్ళని కూడా పిలవడం జరిగింది. అంటే తనే స్వయంగా వెళ్ళి పిలవడం జరిగింది. ఇలా కావలిలో అనునిత్యం ప్రజల కోసం ఆలోచించే నాయకుడు దొరకడం కావలి ప్రజలు ఎలా భావించవచ్చు అంటారు?
ఈ విషయంలో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహ కమిటీ తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరైనా ఎమ్మెల్యే గారిని పలానా వాళ్ళని ఆహ్వానిద్దాం అంటే కొద్ది వెనక ముందు అడుగు వేసే రోజుల్లో మా ప్రమేయం వాళ్ళని పిలవాలంటే వారే ప్రత్యేక చొరవ తీసుకుని ఇక్కడ మేము విగ్రహ ఏర్పాటులో ఉన్నా కూడా వారు వారి సొంత కార్యక్రమంగా భావించారు. అట్లాంటి వారు అరుదుగా ఉంటారు. అందువల్లే ఈరోజు ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమం వారి సూచనలు సలహాతో అంగరంగ వైభవంగా జరగబోతూ ఉన్నాయి.
సార్, అలాగే మీరు ఎస్టిమేషన్ వేసిన దాని ప్రకారం రేపు దాదాపు ఎంతమంది వరకు రాబోతున్నారు? ఇంకా ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి ఇప్పుడు?
ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. స్టేజీ కానీ వచ్చిన అతిథులు అందరూ కూడా ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు వారికి స్థానాలు ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా రంగా గారి అభిమానులు వివిధ రూపాల్లో ఫ్లెక్సీల రూపంలో అవ్వచ్చు, లేదు ప్రచార రూపంలో అవ్వచ్చు, వారు వారి అభిమానం తెలియజేయడం. రేపు కావలి నియోజకవర్గంలో రంగా గారి అభిమానులు అవ్వచ్చు, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ఉన్న రంగా గారి అభిమానులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు బాగా ఎక్కువ మంది కుడియడంగా ఒక 7 నుంచి 8 వేల మంది హాజరవుతారని మా అంచనా. హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మేము భావిస్తూ ఉన్నాం. కావలి నియోజకవర్గ ప్రజలకు కుల సంఘాలు అవ్వచ్చు, మత సంఘాలు అవ్వచ్చు, ప్రాంతాలకు అతీతంగా అందరినీ కూడా సమయం చాలా తక్కువ ఉండడం వల్ల మేము వ్యక్తిగతంగా పిలుపు అందించకపోవచ్చు. ఈ మీడియా వేదికగా, ఈ CMD news media వేదికగా ఇప్పుడు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఇదే ఆహ్వానంగా భావించి ఇది మనందరి కార్యక్రమం. రంగా గారి అందరి వాడు, కుల మతాలకి ప్రాంతాలకు అతీతంగా నాయకుడు. ఈ పిలుపుని అందుకుని అందరూ కూడా రేపు కార్యక్రమానికి హాజరై మన సొంత కార్యక్రమంగా భావించి విజయవంతం చేసుకుందామని చెప్పి అందరికి కూడా పిలుపునిస్తా ఉన్నాం.
Okay sir, thank you sir. Sir, అలాగే పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వంగవీటి మోహన్ రంగా గారు ప్రజల్లో అనునిత్యం ఉండేవారు. ఇప్పుడు వాళ్ళని స్మరించుకునే విధంగా ఈ ఏర్పాట్లు చేయడం, కావలికి ఉపయోగపడే ఒక నాయకుడి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం మీరు ఏమనుకుంటున్నారు సార్? ఎలా భావించవచ్చు కావలి?
చాలా చాలా సంతోషంగా ఉందమ్మా. ఎన్నో వ్యయ ప్రసాలు ఉపయోగించి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీనికి మా ఎమ్మెల్యే గారు ఎంతో సహకారం అందించారు. ఎమ్మెల్యే గారు సహకారము మరువలేంది. అలాగే ఈ కమిటీలో సభ్యులు ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద అందరు కలిసికట్టుగా ఈ మన రంగా గారి విగ్రహం ఏర్పాటు చేసుకున్నామమ్మా విజయవంతంగా. రేపు 2 గంటలకి అంగరంగ వైభవంగా ఈ విగ్రహం 4 గంటల నుంచి 7:30 లోపల అంతా మినిస్టర్లు, ముగ్గురు మినిస్టర్లు వస్తున్నారు. అంతా కార్యక్రమం చాలా జయప్రదంగా జరుగుతున్నాం.
సార్, మరి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి పర్యవేక్షణలో ఎన్నో జరుగుతున్నప్పటికీ ఒక కాపు నేతగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అది పేదల కోసం ఆయన శ్రమించిన శ్రమను గుర్తించి దీన్ని మీరేమనుకుంటున్నారు వ్యక్తిగతంగా?
చాలా సంతోషం అమ్మా. ఎమ్మెల్యే గారు కాపు కులానికి ఎస్పెషల్లీ కాపు కులానికి చాలా అండగా, కాపు పెద్దగా కావాలని కాపు కాస్తానని ఎలక్షన్లో వాగ్దానం చేశారు. అలాగే ఎమ్మెల్యే గారు కూడా గత సంవత్సరం నుంచి కాపులు ముందు ముందు కూడా ఇంకా కాపుల కోసం చాలా కార్యక్రమాలు చేస్తారని వాగ్దానాలు చేశారు. ఈ సందర్భంగా మన కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి కృష్ణారెడ్డి గారికి నా అభినందనలు తెలుపుతున్నానమ్మా పెద్దవాడిగా.
Okay sir, thank you sir. So అలాగే చూసారు కాక ఒక కాపు నాయకుడుగానే కాదు, కాపు నాయకుడు అయినప్పటికీ కూడా కావలికి ఎనలేమని సేవలు అందించినందుకు గుర్తించి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అనునిత్యం తాను ప్రజల్లోనే ఉంటున్నారు. అలాగే ప్రజల్లో ఉన్న నాయకుడిని బయటికి తీసుకురావాలి, ప్రజల్లో ఉన్న నాయకుడిని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడికి ఆహ్వానితులే అని ఆల్రెడీ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పారు. అలాగే ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో మనతోటి వాళ్ళు కూడా ఎవరైనా కుల మతాలకు అతీతంగా, ఎవరైనా పార్టీలకు అతీతంగా అందరూ కూడా రేపు ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటూ కోరుతున్నారు. కెమెరామెన్ సీనుతోటి Divya, CMD news, Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.